యోసేపునకు తోడుగా ఉన్న దేవుడు మనకి తోడుగా ఉంటాడు. ఆమేన్. ఇక్కడ దేవుడు యోసేపుకు తోడుగా ఉండగా యోసేపు ఏ పని చేసినా ఆ పనిలో వర్ధిల్లుతున్నాడు, సఫలమగుచున్నాడు. యజమానుడు ఏ పని అప్పగించినా ఆ పనిని నమ్మకంగా యథార్థముగా సంపూర్తి చేస్తా ఉన్నాడు యోసేపు. హల్లెలూయా. ఏ పనికి పంపించినా అది పొలం పైన అది సఫలమవుతుంది, పశువుల పైన అది సఫలమవుతా ఉన్నది. ఏ పని అప్పగించినా అందులో యోసేపు వర్ధిల్లుతా ఉన్నాడు. ఆమేన్. యోసేపును బట్టి ఆ పోతీఫర్ వర్ధిల్లుతా ఉన్నాడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ప్రియ దైవ జనాంగమా గమనించండి. కొంతమంది అంటారు అసలు ఏం పని చేయాలి చెప్పండి అండి, మీరు ప్రార్థన చేసి చెప్పండి, పలానా పని చేస్తాం, పలానా పని చేస్తాం, పలానా పని చేస్తాం అంటారు. ఓకే, ప్రార్థన చేసి చెప్పినా కానీ ఆ పనిలో వర్ధిల్లరు, ఆ పనిలో ముందుకు వెళ్ళరు. కొంతమంది కొన్ని రోజులు ఒక పని, కొన్ని రోజులు ఇంకో పని, కొన్ని రోజులు ఇంకో పని, ఇలాగ పనులు మారుస్తూ ఉంటారు. కారణం ఏంటంటే ఒక పనిలో వర్ధిల్లటల్లా. దేవుడు మనకి తోడుగా ఉంటే దేవుని చిత్తములో ఉన్న ఏ పని చేసినా నువ్వు వర్ధిల్లుతావు. దేవుని చిత్తములో అంటే పాపపు పనులు కాకుండా, దొంగతనాలు, సారా అమ్మటాలు, మోస పనులు కాకుండా నువ్వు చేతులతో కష్టపడి ఏ పని చేసినా, వ్యవసాయం చేసినా, గొర్రెల మందలు కాసినా, నువ్వు వ్యాపారం చేసినా, దేంట్లో అయినా దేవుడు నీకు తోడుగా ఉంటే నువ్వు వర్ధిల్లుతావు. ఆమేన్. నువ్వు ఏ పని చేసినా ప్రభువు నిన్ను వర్ధిల్ల చేస్తాడు. అందులో నువ్వు సఫలమవుతూ. ఆ పని ఈ పని అని కాదు, నువ్వు ఏ పని చేసినా వర్ధిల్లుతావు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు చిన్న టీ కొట్టు పెట్టినా అందులో వర్ధిల్లుతావు. ఆమేన్. నువ్వు చిన్న సరుకులు కొట్టు పెట్టినా వర్ధిల్లుతావు, బట్టల షాప్ పెట్టినా వర్ధిల్లుతావు, కూరగాయల షాప్ పెట్టినా వర్ధిల్లుతావు. నువ్వు ఏ పని ప్రారంభించినా వర్ధిల్లుతావు. 4 గొర్రెలు కొనుక్కుంటే అది సంవత్సరానికి 50 గొర్రెలుగా మార్చబడతాయి. నువ్వు ఒక పొలము తీసుకొని దానిని కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తే నిన్ను దేవుడు అందులో ఆశీర్వదిస్తాడు. నువ్వు ఏ పని మొదలు పెట్టినా అందులో నీకు దీవెన ఉంటది. ఎప్పుడు? When God with you. దేవుడు నీతో ఉన్నప్పుడు. దేవుడు నీతో ఉన్నప్పుడు నువ్వు ఏ పని చేసినా ఆ పనిలో వర్ధిల్లుతావు. నువ్వు వంట చేసినా వంట అందరికి రుచికరంగా ఉంటది. ఆమేన్, హల్లెలూయా. నువ్వు బట్టలు ఉతికినా అవి తెల్లగా శుభ్రంగా ఉంటాయి. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఏ పని చేసినా దేవుని మహిమ కనబడతా ఉంటది, దేవుని సన్నిధి కనబడతా ఉంటది, దేవుని ప్రభావం కనబడతా ఉంటది. నీకు తోడుగా దెయ్యములు కాదు, దేవుడు తోడుగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకి తోడు అని అర్థము. కనుక నజరేయుడైన యేసయ్య మనకు తోడుగా ఉండటానికి కన్య మరియ గర్భములో జన్మించినాడు.